శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పృథ్వీ ఉపాఖ్యానం. అనంతరం నారద మహర్షి ఇట్లు పలికెను. భూదానం చేసినందువల్ల కలుగు పుణ్యమెట్టిదో, దానం చేసిన భూమిని అపహరించినందువల్ల, ఇతరుల ఇండ్లలో శ్రాద్ధం చేసినందువల్ల, దిగుడు బావుల్లో మైల అంటుకున్న కాళ్ళు పెట్టినందువల్ల, భూమిని తవ్వినందువల్ల, వీర్యాన్ని భూమిపై వదిలినందువల్ల, భూమిపై దీపాదులు పెట్టినందువల్ల ఏర్పడు పాపాన్ని, పృథ్వీ వల్ల సంభవించే ఇతర పాపాలను, వాటిని నివారణ మార్గాలు అన్నింటినీ నాకు వివరించి చెప్పుడు అని ప్రశ్నించగా నారాయణమూర్తి ఇట్లు చెప్పెను. ఈ భారతదేశాన మూడు పూటలు సంధ్యావందనం ఆచరించి గాయత్రి జపం చేసి పవిత్రుడైన బ్రాహ్మణునికి లేసమాత్రం భూమిని దానం చేసిన వాడు వైకుంఠానికి తప్పకపోవును. గ్రామాన్ని, భూమిని, ధాన్యాన్ని ఎవరు దానం చేయుదురో, దానంగా స్వీకరింతురో వారిద్దరూ సమస్త పాపాల నుంచి వినిర్ముక్తులై వైకుంఠాన నివసిస్తారు. తాను దానం చేసినను ఇతరుల దా ఇతరులు దానమనర్చిన బ్రాహ్మణులకు ఇచ్చిన వృత్తిని ఎవరు నాశనం చేయుదురో వారు సూర్యచంద్రులున్నంత వరకు నరకలోకంలో శిక్షలు అనుభవిస్తారు. అంతేకాక అతని సంతానం, వంశం భూమిని కోల్పోయి దరిద్రులై రౌరవ నరకాన నివసిస్తారు. ఆవుల తిరుగు త్రోవలను చెడగొట్టి వ్యవసాయానికై వినియోగించువాడు, ఆవులను కొట్టుట, చెరువులు చెడగొట్టి స్వార్థానికి వినియోగించువాడు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నరకాన కత్తులపై నిలబడి ఉండగలడు. శ్రాద్ధమును పంచపిండములు పెట్టకుండా ఇతరులు బావిలో స్నానం చేసినచో నరకం మాత్రమే కాక ఆ స్నానఫలం సహితం పొందలేడు. భూమిపై తన వీర్యాన్ని వదిలినవాడు ఇతరులు తవ్వించిన దాన్ని ఇతరులు తవ్వించిన బావి పూడుకుంటే ఆ పూడికను తీయించిన వాడు దానఫలం పొందలేడు. ఆ ఫలితం పూర్వపు యజమానికి మాత్రమే చెందును. కానీ ఇతరులు తవ్వించిన చెరువులోని పూడికను తీయిస్తే క్షణకాలమైనా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. పిండం పెట్టక శ్రాద్ధం చేసిన వాడు నరకమును పొందగా, భూమిపై దీపం నుంచిన వాడు ఏడు జన్మల వరకు గుడ్డివాడు కాగలడు. అట్లే భూమిపై శంఖాన్నుంచిన కుష్ఠరోగానికి గురియగును. శివలింగాన్ని, సాలగ్రామ శిలను, మంత్రపుస్తకాన్ని, సాలగ్రామం యొక్క అభిషేక తీర్థమును, పుష్పమును, తులసిని, జపమాలను, కర్పూరాన్ని, గోరోచనాన్ని భూమిపై పెట్టువాడు తప్పక నరకవాస ఫలం అనుభవించును. చందనపు కట్టెను, రుద్రాక్షను, దర్భను భూమిపై ఉంచితే మన్వంతరం వరకు నరకమున నివసించును. పుస్తకాన్ని, యజ్ఞోపవీతాన్ని భూమిపై ఉంచితే అతడు తర్వాతి జన్మల్లో బ్రాహ్మణుడుగా పుట్టడు. ఇది బ్రహ్మహత్యతో సమానమైన పాపం. ముడివేసిన యజ్ఞోపవీతం అన్ని కులాల వారికి గౌరవించదగినది. యజ్ఞం చేసి యజ్ఞాంతాన ఆ భూమిని పాలచే తడపకపోతే అతడు తప్తసూర్మి అను నరకం అనుభవించును. భూకంపం వచ్చినప్పుడు గ్రహణకాలాన భూమిని ఎవ్వడు తవ్వనో అతడు మహాపాపి. ఇతర జన్మల్లో అంగహీనుడుగా పుట్టును. ధనం రత్నాదులు ధరించినందువల్ల వసుధ అని పిలిచిరి. శ్రీహరి యొక్క ఊరువుల నుండి పుట్టినందువల్ల దాన్ని ఉర్వి అన్నారు. యాగవస్తువులు భరిస్తున్నందువల్ల ఇజ్య అన్నారు. లయకాలాన క్షీణిస్తున్నందువల్ల క్షోణి అయినది. మహాలయ కాలాన సంపూర్ణంగా క్షతి చెందుతున్నందువల్ల క్షితి అనే పేరున ప్రసిద్ధి పడిసింది. కశ్యప మహర్షికి సంబంధించినది కావున దీన్ని కాశ్యపి అన్నారు. చంచలం కాకుండా ఉన్నందువల్ల అచల అయినది.
విశ్వమునంతయు భరిస్తున్నందువల్ల విశ్వంభరగా ప్రసిద్ధి చెందింది. అనంతమైన రూపమున్నందువల్ల అనంత అను పేరుతో పృథుమహారాజు కూతురు కావున పృథ్వీ అను పేరుతో, చాలా విస్తరించి ఉన్నందువల్ల మహి అను పేరుతో ప్రసిద్ధి చెందింది. ఓం శాంతి శాంతి శాంతి.